ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. సుఖము ధనాలు ఎలా సంపాదించాలి అంటే ఇలా సంపాదించాలి అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య అనే శతక వాంగ్మయం ద్వారా. సాధయే ధర్మ కామార్థాన్ పరస్పరమ బాధకాన్ త్రివర్గ సాధనా భూప బభూవుః సాగరాదయః. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. తాను పొందవలయు ధర్మార్థ కామమ్ములొక్కదాననొకటి సృక్కకుండ ఆ త్రివర్గమైన అట్టె సాధించిరి సగరుడాదిగాగ క్ష్మాధిపతులు. ధర్మము, అర్థము, కామము అనే మూడు త్రివర్గాలు పితృయానంలో ఉన్నవారు అంటే దక్షిణాయన చక్రంలో చిక్కుకున్న వారు అన్నమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇందులోకే వస్తారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అంటూ ఈ జన్మ పరంపరలో ఉన్నవారు ఈ ధర్మము, అర్థము, కామము అనేటువంటి మూడింటిని సాధించి తీరవలసిన అవసరం ఉన్నది. అయితే వీటిని ఎలా సాధించాలి అని అంటే ధర్మబద్ధమైనటువంటి కామమును ఎంత కావలిస్తే అంత పొందవచ్చు. అలాగే ధర్మబద్ధమైనటువంటి ధనాదులను, సంపదలను ఎంతైనా సంపాదించుకోవచ్చు. కనుక ధర్మము పునాదిగా మిగిలిన రెండు వర్గములను కూడా సాధించాలి. ఈ మూడింటిలో ఏది పోయినా సరే, ఏది లేకుండా ఉన్నా సరే అది పతనమునకు దారితీస్తుంది. కనుక అందరూ కూడా ఈ మూడింటిని సమతుల పరుచుకోవడంలోనే నాలుగోదైన మోక్ష సాధన ఈ జనన మరణ చక్రం నుంచి ఉంటుంది. పూర్వం మహారాజులుగా రాజ్యాలు పాలిస్తూ అనేక రకములైనటువంటి భోగముల్లో ఉన్నవారు కూడా ఈ మూడింటిని సమతుల పరుచుకుంటూ వారు మహారాజులుగా ఉంటూనే మోక్షం పొందారు. దీనికి ఉదాహరణే శ్రీరాముని వంశంలో వాళ్ళు, అలాగే సీతాదేవి వంశంలో వారు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.